పాయం పాయముదారదేశిక కృపాధారా సుధారా గిరాం గాయం గాయమశేష సద్గురు యశో గాథా గాథాశ్రియాం ధ్యాయం ధ్యాయమనంతబోధక కృతా ఆజ్ఞా ఉపజ్ఞాశ్రుతే హాయం హాయమబోధమద్వయకృతోత్సేధం ప్రబోధం వ్రజే. బాలార్కప్రభమేంద్రనీలజటిలం భస్మాంగరాగోజ్వలం శాంతం నాదవిలీన చిత్తపవనం శార్దూలచర్మాంబరం బ్రహ్మజ్ఞైః సనకాదిభిః పరివృతం సిద్ధైః సమారాధితం ఆత్రేయం సముపాస్మహే హృది ముదాధ్యేయం సదా యోగిభిః. పితృయజ్ఞం గరుడ పురాణం. శ్రీ మహావిష్ణువు సాక్షాత్తు గరుత్మంతుల వారికి దివ్యోపదేశం చేస్తున్నారు. మానవుడు ఉత్తమాధికారి, మానవ జన్మ దుర్లభం. అటువంటి వాడు ఆత్మవిజ్ఞానాన్ని పట్ దాని మీద ఆసక్తి కలిగి ఉండాలి. డాంభికంగా దాంభికంగా ఏదో ఏదో ప్రపంచంలో వ్యామోహాన్ని కలగజేసే కబుర్లు అలాంటి విషయాలపైన ఆసక్తి చూపించకూడదు. నిరంతరం పరమాత్మ తత్వానుసంధానం మీద ఆసక్తితో ఉండాలి అనే విషయాన్ని బోధిస్తున్నారు. అన అన్యథా శాస్త్ర సద్భావ వ్యాఖ్యాం కుర్వంతి చాన్యథా కథయంత్యున్మనీ భావ స్వయం నానుభవంతి చ. శాస్త్రజ్ఞులు శాస్త్రాలు చదువుకుంటూ ఉంటారు. ఆ శాస్త్రాలలో కొన్ని పూర్వపక్షాలు, కొన్ని సిద్ధాంతాలు, ఈ రకమైనటువంటి అభిప్రాయాలు ఉంటూ ఉంటాయి. దీంతోనే కాలక్షేపం చేయటం సరిపోతోంది. కానీ అసలు తత్వం ఏమిటో, దీన్ని మనం దేనికోసం అధ్యయనం చేస్తున్నామో, దీనికి పర్యవసాన భూమి ఏమిటో అనే భావాన్ని మర్చిపోయి దాంట్లోనే ఆ రకంగా విపరీతమైనటువంటి భావంలో కొట్టుకుంటున్నారు. అటువంటి వాళ్ళకి ఉన్మనీభావం వస్తుంది అని చెప్పారు పరమాత్మ. ఉన్మనీభావం అంటే ఏమిటి అని, మనస అస్థిరత్వం దానికి అర్థం. అంటే మనస్సు చలించిపోతుంది, ఏకాగ్రత ఉండదు, ఏం మాట్లాడుతున్నాడో వాడికే తెలియదు, ఇంచుమించుగా వాడిని ఏమనాలో నేను తెలుగులో చెప్పలేను, చూశావు అలాగనమాట. అందువలన పరతత్వాన్ని తెలుసుకోవడం కోసమనే ఇవన్నీ సాధనాలు. వ్యాకరణం కానీ, తర్కం కానీ, మీమాంస కానీ, కావ్యాలు కానీ ఇవన్నీ కూడాను పరమాత్మ స్వరూప సాక్షాత్కారం తెలుసుకోవడానికి సాధనంగా ఉపయోగించుకోవాలి అనే మాట కావాలి. అదిగో అది. అందువలన అది లేకుండా క్లేశం అనుభవిస్తూ శాస్త్రార్థ మార్గంలోనే వాళ్ళు నిరంతరం ఆ వ్యాఖ్యాతలు చెప్పినటువంటి మాటల్లో పడి కొట్టుకోవడం అనేది ఉంది. అది జీవితం అంతా కూడాను వ్యర్థమైపోతుందన్నమాట. గ్రంథ విజ్ఞ గ్రంథస్థ విజ్ఞానాత్ భిన్నతయా వ్యాఖ్యానం. ఇంకొకటి, ఆయన రాశాడు కానీ అంతకంటే ఇలా రాస్తే బాగుండేది అని గ్రంథకర్తకు కూడా వీడు వేరే భావం చెబుతాడు వీడు. అలాంటి మెంటల్ ఏర్పడిపోతుంది మనిషికి, చూశావు. అందువలన శాస్త్రార్థ ప్రతిపాదన రీతులు ఉన్నాయి చూసావా, ఇవి భిన్న భిన్నంగా ఉంటూ ఉంటాయి. అందువలన శాస్త్ర రహస్యం, శాస్త్రములు దేనికోసం బయలుదేరినాయి అనే విషయం తెలియాలి. తర్వాత అహంకారస్థా కేచిత్ ఉపదేశాదివర్జితా పఠంతి వేదశాస్త్రాణి బోధయంతి పరస్పరం నజానంతి పరం తత్వం దర్వే పాకరసం యథా. ఏమోయ్ గరుడా, అహంకారం కొంతమందికి. అసలు వాళ్ళు మీకు ఎవరు చెప్పారు అంటే ఎవరు చెప్పలేదండి, మేమే చదువుకున్నాం. వేదానికి గురువు లేడు నాకు, శాస్త్రాలకు గురువు లేరు, నా అంతట నాకే స్వయంగా భాషించిన నేను నేను స్వయం ప్రతిభాత వేదుడిని నేను అనేటువంటి దురహంకారంలో ఉన్నారు కొంతమంది. అలాంటి వాళ్ళకి పరతత్వం తెలుస్తుందిటయ్యా. వంట వండారు, దాంట్లో ఉప్పు కారం కాస్త చింతపండు పులుపు వగైరా అన్ని రసాలు వేశారండి. దాన్ని ఒక తెడ్డు అంటారు దాన్ని మనం. ఓ తెడ్డు అంటే దాంట్లో ఒక గరిటె లాంటిది అనుకో, దాంతో తిప్పుతారు నాలుగు మూలలా అన్నీ కలవటం కోసమని. ఆ తెడ్డుకి కారం ఎంత ఎక్కువగా ఉందా, ఉప్పు ఎక్కువగా ఉందా, పులుపు ఎక్కువగా ఉందా దీంట్లో అని ఏమైనా దానికి తెలుస్తుందా? అలా అయిపోతుంది మన పరిస్థితి, తెలియలా. అందువలన జాగ్రత్తగా మనం దేనికోసమని బయలుదేరుతున్నామో, ఈ విజ్ఞానానికి లక్ష్యం ఏమిటో, సమస్తమైనటువంటి శాస్త్రములు కానీ vedas కానీ అన్నీ కూడా పరమాత్మతత్వం బోధించడం కోసం బయలుదేరినాయి అనేటటువంటి రహస్యాన్ని మర్చిపోయి ఇక్కడిక్కడే కొట్టుకుంటూ జీవితం అంతా కూడా వ్యర్థపరచుకోవడం అనేది ఉంది, నిరుపయోగమైనటువంటి పరిస్థితి అనే విషయాన్ని భగవంతుడు సాక్షాత్ శ్రీ మహావిష్ణువు చెబుతున్నారు. శిరోవహతి పుష్పాణి గంధం జానాతి నాసికాం పఠంతి వేదశాస్త్రాణి దుర్లభో భావబోధక.
పాపం ఇన్ని పూలు పెట్టుకుంది ఒక ఆవిడ, నెత్తి నిండా అబ్బా ఎంత బరువు. రాజులు కూడా మగవాళ్ళు కూడా పూలు పెట్టుకుంటుంటారండి. అదే అన్నాడు ఓ చోట రఘువంశంలో కాళిదాస్ చెప్పాడు. తేరే ఖధ్వజ కలశాత పత్ర చిహ్నం సమ్రాజశ్చరణయుగం ప్రసాదలభ్యం ప్రస్థాన ప్రణతిభిరంగుళీషు చక్రుర్మౌళిస్రచ్యుతమకరంద రేణుగౌరం అన్నాడండి. సామంతరాజులందరూ రమ రఘుమహారాజు గారికి నమస్కారాలు చేస్తున్నారట. వాళ్ళ సిగలలో తలలో పెట్టుకున్నటువంటి పూలున్నాయి. ఆ పూల్లో పుప్పొడి మకరందం అంతా కూడా ఆయన కాళ్ళ మీద పడి ఎర్రగా ఉంటుంది అన్నాడు ఆయన. అంచేత ఇన్నన్ని పూలు మోస్తోంది తలకాయ, ఎందుకు ఏమిటో తెలియదు. గంధం జానాతి నాసిక, ముక్కు అమ్మో గంధాన్ని ఆఘ్రాణిస్తోంది. పఠంతి వేదశాస్త్రాణి, కానీ వేదశాస్త్రాలు పఠిస్తున్నారు. దుర్లభో భావబోధక, దాని తత్వం చెప్పేవాడు లేడయ్యా ఈ రోజుల్లో. ఊరికే పఠించినంత మాత్రం చేత ఏం ప్రయోజనం? గంధాన్ని ఆఘ్రాణిస్తోంది ముక్కు, అయితే ఏంటి? తలకాయ మీద అంత పూలు పెట్టుకున్నాడు అయితే ఏమిటి? మరి తత్వం తెలిసేవాళ్ళు ఎవరైనా చెప్పొద్దు? లేరే. తత్వమాత్మస్థమా అజ్ఞాత్వా తత్వం అమూ మూఢ శాస్త్రముహ్యతి, శాస్త్రేషు ముహ్యతి అన్నాడండి. శాస్త్రాల్లో మోహాన్ని పొంది దాంట్లోనే అలా గిరగిరా కొట్టుకుంటూ తత్వమాత్మస్థమా అజ్ఞాత్వా, పరమాత్మ యొక్క స్వస్వరూపం తనలోనే ఉంది అనే విషయం అడుగడుగునా కూడా వేదాంత శాస్త్రం బోధిస్తూ ఉంటుంది. తెలియదే మూఢుడు శాస్త్రాల్లో పడి కొట్టుకుంటున్నాడు. నైయాయికుడు ఏమన్నాడు? దాంట్లో ఇంకోడు ఏమన్నాడు? అక్కడి నుంచి ఇంకో శాస్త్రజ్ఞుడు ఇంకోడు ఏమన్నాడు? దీంతోనే సరిపోతోంది. ఒకడు మేకపిల్లల్ని కాపలా కాస్తూ తన గోప గోప వాడు అరణ్యాల్లో సంచరించేటువంటి వాడు ఆ మేకల్ని కాప తోలుకెడుతూ ఉంటూ ఉంటాడు. వాడు చంకలో మేకపిల్ల పెట్టుకున్నాడు, ఆ విషయం మర్చిపోయినాడు వాడు. మేకపిల్ల కనపడలేదని బావిలో చూస్తున్నాడు. అదేమిటిరా చంకలోనే ఉందిగా, అప్పుడు బావిలో కనపడిన తర్వాత చంకలో ఉందని తెలుసుకున్నాడు వాడు తర్వాత. ఆహా, ఏమి తెలివిగలవాడివిరా నువ్వు, అలా ఉంటుందన్నమాట. సంసారమోహనాశాయ శాబ్దబోధో నహి క్షమః. శాబ్దబోధ ప్రక్రియని తార్కికులు ఎక్కువగా చెప్తారు. ఆ ప్రక్రియ వలన మానవుడు ఉండే సంసారం కానీ, అజ్ఞానం కానీ, అజ్ఞాన ప్రయుక్తమైనటువంటి కామక్రోధాదులు కానీ, అహంకార మమకారాలు కానీ, కర్తృత్వ భోక్తృత్వాలు కానీ ఇవన్నీ పోతాయా? <laughs> ఎలా పోతాయండి? దీపవార్త కరెంటు పోయింది, దీపం లేదు, దీపం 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 అని అంటున్నాడు. అంత మాత్రం చేతి వెలుతురు వస్తుందా? మాట వలన వెలుతురు వస్తుందిరయ్యా. అట్లాగే తిమిరము అజ్ఞానం పోవటానికి ఈ శాబ్దబోధలన్నీ ఉపయోగిస్తాయిటయ్యా. దానికి జ్ఞానం ఉండాలి. జ్ఞానానికి అజ్ఞానానికి పరస్పర విరోధం ఉంటుంది. జ్ఞానం కలిగితే అజ్ఞానం పోతుంది. అలా ఉండాలి. ప్రజ్ఞాహీనస్య పఠనం యథా అంధస్య దర్పణం అతః ప్రజ్ఞావతాం శాస్త్రం తత్వజ్ఞానస్య లక్షణం. తత్వజ్ఞానానికి లక్షణం ఏంటంటే శాస్త్రం చదువుకున్నాడు. లోచనాభ్యాం విహీనస్య దర్పణ కిం కరిష్యతి అన్నాడండి ఒక ఆయన. కళ్ళు లేవు కానీ అద్దం ఇచ్చాట వాడికి. అసలు నాకు కళ్ళు లేవురా బాబు, నాకు అద్దం ఎందుకురా అన్నాడు వాడు. అంధేందూదయములు బధిర శంఖారావములు అన్నాడు ఒక ఆయన. గుడ్డివాడికి చంద్రోదయమైనట్టు, చంద్రోదయం అయింది చాలా ఆనందంగా అందరూ అనుభవిస్తున్నాడు. గుడ్డివాడు మాత్రం ఆ చంద్రుడా ఉదయమా ఏంటి అంటే అంటున్నాడు వాడు. అంధేందు ఉదయం బధిర శంఖారావములు అన్నాడు. శంఖం బ్రహ్మాండంగా ధ్వనిస్తోంది, అందరూ ఆనందపడుతున్నాడు. కానీ వాడు చెవిటివాడు, వాడికి ఏం వినపడదుగా, ఎందుకు ఉపయోగం ఏమిటి? అలాగా ప్రజ్ఞ లేనటువంటి వాడికి శాస్త్రం చదువుకుంటే మాత్రం ఉపయోగం ఏమిటయ్యా? అందువలన తత్వజ్ఞానం తెలుసుకోవాలి. అదిగో అది ప్రజ్ఞావత లక్షణం. ప్రజ్ఞ మనకు ఉన్నప్పుడు ఆ ప్రజ్ఞను సద్వినియోగపరుచుకోవాలి. ఆత్మతత్వజ్ఞానం తెలుసుకోవడానికి పనికొచ్చేటట్టుగా చూసుకోవాలి ఆ ప్రజ్ఞని. అంతేగాని ఇంకా అజ్ఞాన పరంపరలో తిరగడానికి పనికొచ్చేటట్టుగా చూసుకుంటావా? అయ్యో ఎంత పిచ్చివాడివయ్యా. ఇదమిదం ఇదం ఇదమిదం జ్ఞేయం సర్వం శ్రోతుమిచ్చతి దివ్యవర్షసహస్రాచ శాస్త్రాంతన్నైవ గచ్చతి. ఇదిగో ఇది, దీని తర్వాత అది, దాని తర్వాత ఇది, దాని తర్వాత ఇది అని వాడు ఈ రకంగా ఏదో ఏదో అలా కల్పన అలాగా చెప్పుకుంటూనే ఉన్నట్టండి. వాడికి దివ్యవర్ష సహస్రాలు అంటే వే వేల సంవత్సరాలు మనవి కాదు, దేవతాలోకరీత్యా అన్ని రోజులు చదువుకున్నా కూడా శాస్త్రాలు పూర్తి అవుతాయని నమ్మకం లేదు. అందుకోసమని మనం అవన్నీ ఎందుకయ్యా? అనేకాని హి శాస్త్రాన్ని స్వల్ప విఘ్నకోటయ తస్మాత్ సర్వం విజానీయాతు క్షీరం హంసైవాంభసి అన్నారు. శాస్త్రాలు అనంతంగా ఉన్నాయ్యా. అసలు మన ఆయుర్భాగ్యం ఎంతో తెలుసా? నమ్మకం లేదు. అరవయో డెబ్భయో తెలియదు, అంతవరకు ఉంటే గొప్పే. విఘ్నాలు ఎన్ని తెలుసా? కోటాన కోట్ల విఘ్నాలు. మనవాడు ప్రారంభించంగానే ఎవడో తుమ్మాడు, అక్కడి నుంచి కరెంటు పోయింది, అక్కడి నుంచి ఎవరో రమ్మంటున్నారు, నీకు ఫోన్ వచ్చిందన్నాడు. ఇంకా వాడికేం చదువు వస్తుంది?
అంచేత అనంతశాస్త్రం బహువేదితవ్యం, తెలుసుకోదగినటువంటి శాస్త్రం అనంతంగా ఉందన్నారు. అల్పశ్చకాలో బహవశ్చ విఘ్నా, కాలమా తక్కువ, విఘ్నాలా ఎక్కువ. అందువలన ఏం చేయవలసి ఉంటుందంటే, హంస ఏ రకంగా నీళ్లు పాలు రెండింటిని వేరు చేసినట్టుగా నువ్వు అన అజ్ఞానం నుండి, ఈ ప్రపంచకం నుండి పరమాత్మ వేరుగా చేసుకుని పరమాత్మ స్వరూపాన్ని చూడటం కోసం ప్రయత్నాలు చేసుకో. అభ్యస్య వేదశాస్త్రాణి తత్వం జ్ఞాత్వా బుద్ధిమాన్ ఫలాల వివిధాన్యార్థి సర్వశాస్త్రాన్ని సంచజేతు. మరొక రహస్యం చెబుతున్నాను వినమన్నారు గరుత్మంతుల వారితో మాట్లాడుతూ శ్రీ మహావిష్ణువు. ఏమోయ్, వేదశాస్త్రాలు చదువుకో, చదువుకోవద్దని నేను అంటలేదు. ఎంతవరకు చదువుకోవాలో తెలుసా నీకు? తత్వజ్ఞానం కలిగేదాకా చదువుకుంతే. అది బుద్ధిమంతుడి యొక్క లక్షణం. చేలో ధాన్యం పండినాయండి, మూటలు కట్టాడు ధాన్యం. ఆ ధాన్యం మోసుకొస్తున్నాడు పాపం. ఎంతవరకు మోసుకొస్తున్నాడు? ఇంటికి తీసుకొచ్చి దాన్ని దంపి బియ్యాన్ని వేరు చేసుకున్న తర్వాత ఆ ఊక బయట పారపోస్తాడు. ఆ బియ్యం తీసుకునేదాకా ఊకను కూడా మోసుకొస్తున్నాడు. ఊక మోసుకొస్తావేరా అంటే ఏం చేయమంటావు? లోపల బియ్యం ఉంది, ఆ బియ్యం కోసం ఈ ఊకను మోస్తున్నాను అన్నాడు. ఓకే కాదు, ఆ కర్ర అంటే ఆ చేనులో ఉండేటటువంటి ఆ కంకులు, కర్రల కంకులతో సహా మోసుకొస్తున్నాడు. ఇదంతా కంకులు తిండవాడు, కంకులు తింటూ గొంతులు గుచ్చుకుంటూ చస్తాడు. మరి ఎందుకు మోసుకొస్తున్నాడు అంటే ఆ ఊక మీద ఆ కంకి మీద వాడికి ప్రేమ కాదు, ఆ లోపల ఉన్నటువంటి బియ్యము అది అన్నం పెడుతుంది కాబట్టి అది రసం, దానికోసం తీసుకొస్తున్నాడు ఇదంతా. అది సిద్ధించిన తర్వాత ఆ రకంగా ఊక బయట పారపోసినట్టుగా నీ వేదాలు శాస్త్రాలు నీకు ఇంకా అనవసరం. తత్వజ్ఞానం కలిగిన తర్వాత ఇదంతా ఎందుకండి? అజ్ఞాతే శాస్త్ర శాస్త్రాధీతుస్తే అజ్ఞా అదే అదే అన్నాడు ఒక ఆయన. శాస్త్రాధ్యయనం ఎంతవరకు అంటే జ్ఞానం కోసం శాస్త్రాధ్యయనం తెలియలా. శాస్త్రాధీతస్తు నిష్ఫల విజ్ఞాతేపి పరేతత్వే శాస్త్రాధీతస్తు నిష్ఫల అజ్ఞాతే పరేతత్వే. నువ్వు చదువుకున్నా కూడా పరతత్వం తెలియలేదన్నావా, ఈ శాస్త్రాధ్యయనం అనవసరం. నీకు తెలిసిన తర్వాత ఆ శాస్త్రాధ్యయనం అంతకంటే అనవసరం. అది సాధనమయ్యా బాబు, మనం ఉపయోగించుకోవడం కోసమని. అవతల పక్కకి వెళ్ళాలి నేను, దానికోసమని ఒక ఓడ అక్కడ ఒక పడవ పెట్టు కూర్చున్నాడు వాడు. అవతల పక్కకి వెళ్ళిన తర్వాత ఈ పడవ సంగతి నీకెందుకు, అది ఏమైతే నీకెందుకు?
అర్థం కాలా నీకు? ఫలాల మిమధాన్యార్థి సర్వశాస్త్రాన్ని సంచజేతం. ఆ తర్వాత జ్ఞానం కలిగిన తర్వాత సర్వశాస్త్రాల్ని విడిచిపెట్టేసేసి అదిగో అది. యథామృతేన తృప్తస్య నాహార నాహారేణ ప్రయోజనం. అమృతం తాగేటండి, తృప్తిగా ఉంది. ఏమయ్యా మా ఇంట్లో భోజనానికి వస్తావా, ఇవాళ ఆవకాయ కొత్తగా వేసాం పెడతాం భోజనం చేస్తావా అని అడిగేట వాడిని ఎవడో. ఇదేమిట్రా నేను అమృతం తాగానురా, నీకు నాకు ఆహారం ఏం సహిస్తుందా ఇప్పుడు? ఎవడన్నా అసలు మైండ్ ఉందా? నా వేదాధ్యయనాన్ ముక్తి నా శాస్త్రపఠనాదపి. వేదాధ్యయనం వల్లనే మోక్షం వస్తుందిరయ్యా, శాస్త్రాలు చదువుకుంటేనే మోక్షం వస్తుందా? అయ్యో ఎంత పిచ్చివాడివిరా. జ్ఞానాదేవి కైవల్యం నాణ్యథా నాణ్యథా వినతాత్మజ. ఒగ్గరుడా, జ్ఞానం వల్లనే ఒక్కటే జ్ఞానాదేవహి కైవల్యం, మార్గాంతరం లేదు. నా శ్రమ కారణం ముక్తే. ఏమో గరుడా, మోక్షం రావటానికి ఆశ్రమం కారణం కాదు, సన్యాసమే పుచ్చుకోవాలనే నియమం ఏం లేదు. బ్రహ్మచర్యం బ్రహ్మచర్యాదేవ ప్రవ్రజేత అథవా గృహాత్ ప్రవ్రజేత గృహాద్వా వనాద్వా ప్రవ్రజేత అన్నాడు జాబాలోపనిషత్తు. బ్రహ్మచర్యంలోనే వాడు వాడు ముక్తుడు కావచ్చు, గృహస్థాశ్రమంలో ముక్తుడు కావచ్చు, వానప్రస్థాశ్రమంలోంచి ముక్తుడు కావచ్చు. ఆశ్రమం ఏం చెయ్యదు, ఎక్కడో అక్కడ ఉంటాడు, పరమాత్మ స్వరూప సాక్షాత్కారాన్ని పొందుతాడు వాడు. అందువలన నాశ్రమ కారణం ముక్తే, ముక్తికి ఆశ్రమం కారణం కాదు. ఈ ఆశ్రమంలోనే ఉంటే ముక్తి వస్తుంది అనుకోవడం అవివేకం. దర్శనాన్ని హే న కారణం. పోని శాస్త్రాలు చదువుకుంటే మోక్షం వస్తుందయ్యా, అంతకంటే పిచ్చి మాట ఇంకోట్లేదు. తథైవ సర్వకర్మాణి జ్ఞానమేవ హి కారణం. పోని కర్మలు చేస్తే మోక్షం వస్తుందయ్యా, అయ్యో ఎన్నిసార్లు చెప్పనురా నీకు ఈ మాట, మోక్షం రాదని. మరి ఏం వస్తుంది అన్నాడు. ముక్తిదా గురువాగేక వాగేక విద్యా సర్వా విడంబగా. ఒక్క గురువు వాక్యం ఒక్కటే. గురువు చెబుతాడు, ఆచార్యవాన్ పురుషో వేద అని చెప్పింది Chandukyopanishad. అదిగో అది, ఎవరికి గురువు ఉంటాడో అలాంటి వాడు కృతార్థుడవుతాడంతే. ఆయన వాక్యే మోక్షాన్ని ఇస్తుంది. అది దానికోసం నువ్వు ప్రయత్నాలు చేయి. మిగతా విద్యలన్నీ విడంబాలు, పటాటోపాలు, హడావిడి, గొప్పలు, అక్కడి నుంచేమో పెద్ద పెద్ద టైటిల్స్, ప్రపంచంలో ప్రచారం, పేపర్లో వేయించుకోవటం. అరే దీనివల్ల మోక్షం వస్తుందా? శాస్త్రభార సహస్రేషు హ్యేకం సంజీవనం పరం. శాస్త్రభార సహస్రాలు అన్నాడు ఆయన. ఈ శాస్త్రాలన్నింటినీ మోస్తున్నాడు, వెయ్యి శాస్త్రాలు చదివేటవాడు. ఎందుకురా నాయన? ఏకం సంజీవనం పరం, దీంట్లో ఒక్కటే నీకు ఉత్తమోత్తమమైనటువంటిది అద్వైతం. అద్వైతం హి శివం ప్రోక్తం శాంతం శివం అద్వైతం చతుర్థం మన్యంతే స ఆత్మా స విజ్ఞేయ అని Mundakopanishad మాండూక్యం చెబుతోంది.
అది క్రియా పరివర్జితం, దాంట్లో క్రియలుండవే, ఏ క్రియలు చేసేది లేదు అక్కడ. కర్త కర్మ క్రియ లేదు. గురుభక్తులైన లభ్యత, ఒక్క గురువు ఉండాలి, ఆయన ఉంటే చాలు నీకు అద్వైతం సిద్ధిస్తుంది అంతే. ఒకటే గుర్తు. నాధీతాగమ కోటిభి, నేను అది అవన్నీ చదువుకున్నాను, అది చదువుకున్నాను, ఇది చదువుకున్నాను, ఎందుకురా? నారద మహర్షి ఓసారి సనత్కుమారుల వారి దగ్గరికి వచ్చాడు. ఆయన దగ్గరికి వచ్చి నాకు అధ్యాత్మ విద్య కావాలి అని అందుకోసం మీ దగ్గరికి వచ్చాడన్నాడు. అప్పుడు ఎవరైనా ఏ ఏ గురువైనా శిష్యుడి దగ్గరికి వస్తే నువ్వు ఇంతకుముందు ఏం చదువుకున్నావు అని అడుగుతాడు. నువ్వేం చదువుకున్నావు అని అడిగాడు ఆయన. ఆయన చెప్పాడు, ఋగ్వేదం భగవోధ్యేయం యజుర్వేదం సామవేదం వేదానాం వేదం నతిహాసం ఇతిహాస పురాణం నక్షత్ర నక్షత్ర విద్య దేవ విద్య బ్రహ్మ విద్య అబో అని మహాసంకల్పం అంతా చెప్పాడు. అంతా అయిన తర్వాత ఆ సనత్కుమారులు అన్నారన్న నారద మహర్షి, యద్వైకించ ఏతదధ్యగేష్ఠ నామైవైతతు, ఇదంతా నామమాత్రం చదువుకున్నామయ్యా, నువ్వు అర్థజ్ఞానం లేదయ్యా అని అప్పుడు తరతి శోకం ఆత్మవిత్తని అధ్యాత్మ విద్యను బోధించాడని Chandukyopanishad తులో ఉంది. అందువలన ఈ విద్యలన్నీ కూడాను అవి వైదుష్యం విదుషాం భుక్తయేనుతో ముక్తయ్యనాడు విద్యారణ్య స్వామి తన వివే పంచదశలో మాట్లాడుతూ విద్వాంసుల యొక్క వైదుష్యం ఉందే టకటకటక మాట్లాడతాడు ఒక ఆయన. మంచి శాస్త్రార్థం బాగా చేశారండి, అబ్బా అబ్బా ఏం చెప్పాడండి. వైదుష్యం విదుషాం భుక్తయే, అక్కడి నుంచి రాజానుగ్రహం కలుగుతుంది. రాజుగారు బ్రహ్మాండంగా సన్మానం చేశాడు, రెండు శాలువలు అట్లా. అలాగే మరి అలాగే సంపాదన కోసం పనికొస్తుంది తప్ప వైదుషాం వైదుష్యం విదుషాం భుక్తయే, వాళ్ళు జీవించడానికి పనికొస్తుంది కానీ నతు ముక్తయే అన్నాడు. తెలియలా. అందువలన మనం దేనికోసం ప్రయత్నిస్తున్నామో మనం అది చూసుకుంటూ ఉండాలి. అంతేగాని ఏదో హడావిడి చేసి గబగబా చెప్పి వాడిని మోహం మోసం మోహంపరచి ఏదో డబ్బు సంపాదించడం కోసం కాదయ్యా. ఆగమోక్తం వివేతోక్తం ద్విధా జ్ఞానం ప్రచక్షతే బ్రహ్మజ్ఞానం ఆగమయం పరం బ్రహ్మ వివేకజం. అయినా vedas శాస్త్రాలు రెండు రకాల జ్ఞానాలను బోధిస్తున్నాయ్యా. శబ్ద బ్రహ్మ లేక పరబ్రహ్మ తెలియలా. ఈ రకమైనటువంటి భావాలు వివేకం వలన బ్రహ్మ సాక్షాత్కారం కలుగుతుందయ్యా. అది వివేకజం, వివేకం వలన ఆత్మానాత్మ వివేకం వలన కలుగుతుంది. తెలియలా. అద్వైతం కేచిదిచ్చంతి ద్వైతమిచ్చంతి చాపరే సమంతత్వం న జానంతి ద్వైతాద్వైత వివర్జితం. కొంతమంది అద్వైతం అంటారు, కొంతమంది విశిష్టాద్వైతం అంటారు, కొంతమంది ద్వైతం అంటారు. ఏమిటిది?
మూడింటికంటే అతీతమైనటువంటిది ఏదైనా ఉంటే పరమాత్మ స్వరూప సాక్షాత్కారం, అదిగో అది తెలుసుకోవాల్సిందయ్యా. నీకు రెండు విషయాలు చెబుతా. రెండు పదాలు ప్రపంచంలో రెండు పదాలు ఉన్నాయి. అవి ఏమిటి తెలుసా? ద్వే పదే బంధమోక్షాయ. ఒకటి బంధానికి పనికొస్తుంది, ఒకటి మోక్షానికి పనికొస్తుంది. రెండు పదాలు చెబుతా నీకు నేను. నమమ మమ. ఓహో, నమమ అని అన్నావో నీకు మోక్షం వస్తుంది, మమ అన్నావో బంధం ఏర్పడుతుంది. అంతకంటే వేరే చెప్పి చెప్పేదే లేదన్నాడు. మమేతి బధ్యతే జంతు మమ మమ మమ. మామకాహ అని చోట చెప్పారు ఇదంతా భగవద్గీతలో. మామకాహ పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ అని అన్నాడు ఆయన. అంటే వాళ్ళ వాళ్ళుట ధృతరాష్ట్ర మహారాజు గారి కొడుకులు, అంటే వీడు దుర్యోధనాదులు, వాళ్ళు మమ్మ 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 అంటుంటారు ఎప్పుడు కూడా వాడు. అందువల్ల వాళ్ళ మామకాహ అన్నట్టు వాళ్ళని. వీళ్ళు పాండవ అంటే వీళ్ళు జ్ఞానులు, వీళ్ళు అందుకోసం పాండవ అన్నట్టు వీళ్ళని అని చెబుతారు. అందువలన తస్మాత్ కర్మ నబంధాయ యత్క తత్కర్మ యన్నబంధాయ, కర్మలు చేయి, చేయొద్దని నేను అంటలేదు, నేను నాస్తికత్వాన్ని బోధించట్లేదు సుమా. కానీ ఏ కర్మ నీకు బంధకం కాదో ఆ కర్మ నువ్వు చేయి. ఎట్లా చేస్తే కర్మ బంధకం కాదో అట్లా చేయి. యోగిన కర్మ కుర్వంతి సంగంచక్వా ఆత్మశుద్ధ అన్నాడు గీతాచార్యుడు. యోగులు కూడా కర్మానుష్ఠానాలు చేస్తుంటూ ఉంటారు. వాళ్ళు ఆ కర్మ వాళ్ళని బంధించదు. కర్మ బంధకం కర్మ బంధకం అనే మాట అంటూ ఉంటారు కదా. ఏమండి కర్మయందు నన్ను ప్రవర్తింపజేస్తున్నావేమిటి? ఇదే గొడవ ఆరు ఆరు అధ్యాయాల్లో భగవద్గీతల ముందు. అంటే నాయనా నీకు అర్థం కాలేదు నన్ను చెప్పే మాట. కర్మ ఏం చేయదయ్యా. పాము ఉంది, పాములు వాడిని ఏం చేయదు, నిన్ను నన్ను కరుస్తుంది అది. ఎందుకనంట ఏమో మరి వాడి దగ్గర ఏదో కరవకుండా ఉండేటటువంటి మందు ఏదో ఉంది వాడి దగ్గర. అసలు ఆ దాని పాములో ఉండే విషం తీసేసాడు అనుకో, అది ఉట్టి పిచ్చి పాము, అదేం కరుస్తుంది? అట్లాగా కర్మ బంధకత్వం అనే ఒకనొక గుణం ఉంది దానికి. అది తీసేసి కర్మ చేశావనుకో హాయిగా ఉంటుంది ప్రాణం, నీకు ఇబ్బంది ఏం లేదు. తెలియదా? బంధ కర్మ చేయి, చేయొద్దంట. తత్కర్మయన్న బంధాయ, ఏది బంధానికి కారణం కాదో అదిగో అది కర్మ అంటే కర్మ. సా విద్యాయా విముక్తిదా. విద్య విద్య అనేక రకాల విద్యలు ఉన్నాయి, చతుషష్టి కళ చతుషష్టి కళలు ఉన్నాయి. ఏది మోక్షం ఇస్తుందో అదిగో అది విద్యయ్యా. యా ముక్తిదా ఆయాసాయ సాయ ఆయాసాయ, మిగిలివని ఆయాసం. పాపం ఘన చెప్పి పడిపోయినాడు.
ఓ అరిచాడు. కాకభాషతో ఉన్నాడు ఇందాక ఒకచోట ఆయన, కాకి అరుపులు. అలాగే ఆయాసాయ పరంకర్మ విద్యా అన్యా శిల్ప నైపుణం విజ్ఞానం శిల్పశాస్త్రయోహో అన్నాడండి అమరకోశంలో. అందువలన మిగిలినవన్నీ కూడాను ఆడంబరం కోసం పనికొస్తాయి నాయనా, ప్రయోజనం లేదే. యావత్ కర్మాణి దీప్యంతే యావత్ సంసార వాసన యావదు ఇంద్రియ చాపల్యం తావత్ తత్వకథ కుతః. ఏమయ్యా, ఎంతవరకు నువ్వు కర్మలు చేస్తుంటూ ఉంటావో అంతవరకు నీకు ఈ సంసార వాసనలు తప్పవన్నాడు. క్రమంగా పెంచుకుంటున్నావు, ఆజ్యం వేస్తే అగ్నిదేవుడు పెరిగినట్టుగా నువ్వు కర్మలు చేసి ఇంకా సంస్కార సంసారాలు సంస్కారాలు పెంచుకుంటూ కర్తృత్వ భోక్తృత్వాదులు పెంచుకుంటూ రూఢం చేసుకుంటున్నావు, స్థిరపరుచుకుంటున్నావు నువ్వు. కామక్రోధాదులు పోవటం లేదే, అహంకార మమకారాలు అంతకంటే పోవటం లేదే, వృద్ధి పొందుతున్నాయి నాయన. ఎందుకుది? యావదింద్రియ చాపల్యం, మనసు ఇంద్రియాల యొక్క చాపల్యం ఎంతవరకు నీకు పోదో అంతవరకు నీకు జ్ఞానం కలగదయ్యా. తావత్ కర్మ కథ తావత్ తత్వం న జానాతి, అంతవరకు తత్వం తెలుసుకోవడానికి అవకాశాలు నీకు లేవే. యావద్దేహాభిమానశ్చ మమతా యా యావదేవహి యావతు ప్రయత్న వేగోస్తి ప్రవృత్తి తావతు సంకల్ప కల్పన యావన్ నో మనసః స్థైర్యం నయావతు శాస్త్రచింతనం యావన్న గురు కారుణ్యం తావత్తత్వ కథ కుతః అన్నాడండి ఆయన. ఎంతవరకు నీకు దేహాభిమానం వదలదో నువ్వు అంతవరకు నువ్వేం చేయలేవు అన్నాడు. అంతే ఒకటే గుర్తు. దేహమే నేను అనుకునేటువంటి ఆత్మాభిమానం ఉన్నంతకాలం నీకు జ్ఞానం కలగదు. మమత్వం, నా దేహం, నా వాళ్ళు, నా భార్య, నా ఇల్లు, నా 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 మమ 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 అది ఉన్నంతకాలం నీ ఒట్టిదే. వే ప్రయత్న వేగం, ఒకడున్నాడు అండి, వాడు అసలు ఆగడు, ఎంత వేగంగా ప్రయత్నిస్తుంటాడో. ప్రవృత్తి అండి ఇది, అజ్ఞానం వల్ల ప్రవృత్తి మా మానవుడు కలుగుతూ ఉంటూ ఉంటుంది. వాడికి మోక్షం ఏంటండి? సంకల్పం ఇది చేసిన తర్వాత నాకు తెల్లవారుజామున ఎవరో కనపడ్డారు, నాకు ఎవరో చెప్పారు, నేను సంకల్పం చేసి సోమేన యక్ష్యే సంకల్పం, అలా సంకల్పాలు చేస్తూనే ఉంటాడు వాడు. వాడికి మోక్షం ఏంటి? యావన్నో మనసు స్థైర్యం, మనస్సు ఆగటం లేదు, చంచలంగా ఉంటుంది, వాడికి మోక్షం ఎలా వస్తుందండి? నా యావత్తు శాస్త్ర చింతనం, శాస్త్రార్థ విజ్ఞానమే లేదు అసలు. యావన్న గురు కారుణ్యం, గురువు యొక్క అనుగ్రహం అసలు లేదు. ఇలాంటి వాడు ముక్తులవుతాడండి వీడు. అలాంటి వాడికి మోక్షం వస్తుందా నాయన? కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటిది వేదశాస్త్రాగమాలు ఇవన్నీ కూడాను. యావత్తపో వ్రత తీర్థం తపో జపహోమార్చనాధికం వేదశాస్త్ర ఆగమ కథ తావత్తత్వం నవిందంతి. ఎంతవరకు నువ్వు తత్వం తెలుసుకోవో అంతవరకు వేదాలు, శాస్త్రాలు, తపస్సులు, తీర్థాలు, జపాలు, దానాలు, ధర్మాలు అంతే.
ఎంతవరకు అవన్నీ కూడాను చెయ్యి, నీ చెయ్యొద్దనంటల్లా. జపహోమ అర్చనాధికం వేదశాస్త్ర ఆగమ కథ యావత్తన్న విందంతి తస్మాత్ సర్వప్రయత్నేన సర్వావస్థాసు సర్వదా తత్వనిష్ఠో భవేత్తార్క్ష్య ఇది చే మోక్షమాప్నుయాం ఆత్మనః. మోక్షం కావాలి అని నువ్వు అనుకున్నట్లయితే నువ్వు తత్వనిష్ఠుడవు. ఇవన్నీ కూడాను నీకు దానికి ఉపకరించే వాట్లుగా విధానం చూసుకుంటూ ఉండు. ఎంతవరకు ఇవి చేస్తూ ఉంటే అది సిద్ధిస్తుందో అంతవరకు చేయి, ఆ తర్వాత వాటిని వదిలిపెట్టేసేయి, నువ్వు తత్వనిష్ఠుడవు, మోక్షాన్ని పొందుతావు అని ఈ రకంగా మనందరినీ ఉద్దేశించి మరి గరుత్మంతుల వారిని సంబోధించి పరమాత్మ సాక్షాత్ శ్రీ మహావిష్ణువు గరుడ పురాణంలో మనకి ఈ అధ్యాత్మ విద్యనంతా కూడా బోధిస్తున్నారు. ఇంకా కొన్ని కొన్ని విశేషాలు మళ్ళీ మాట్లాడతారు. అవి రాబోయే ఎపిసోడ్లో మనం మాట్లాడదాం. స్వస్తి.